హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన విజయవాడలో మయూర్ జ్యువెలర్స్కి అయితే వచ్చామండి. ఆల్రెడీ నిన్న పార్ట్ వన్ అయితే పెట్టాను కదా, ఇది పార్ట్ టూ అండి. నిన్న లైట్ వెయిట్ jewellery అయితే చూశారు. సో ఇవాళ వచ్చి హెవీ వెయిట్ అంటే వెడ్డింగ్ పర్పస్కి అయితే నేను చూపిస్తున్నానండి. నెక్లెస్, హారాలు, వడ్డానాలు అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాము. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా ఈ జ్యువెలరీకి అయితే విజిట్ చేసేయండి. సూపర్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే చూసేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి టిప్సీ టాప్సీ నియర్ బై ఉంటుందండి, ఎంజీ రోడ్, విజయవాడ.
కమ్ కాసుల పేరండి. పైన పామిడి పిందెలు రావడం జరిగింది, కింద లక్ష్మీదేవి కాసులు రావడం జరిగింది. ఈ లక్ష్మీదేవి మనకి లాకెట్ ఇచ్చాడు, కింద రూబీ స్టైల్ ఇచ్చాడు అనమాట. కాసుల పేరులో మీకు లక్ష్మీదేవి ఇచ్చాడు. మల్టీ కలర్స్కి రూబీ, ఎమరాల్డ్, సీజెడ్ కాంబినేషన్ ఇచ్చాడండి. లక్ష్మీదేవి కాసుల పేరు అనమాట. ఇది వచ్చేసరికి మనకి ట్రెడిషన్ వర్క్ అండి. ట్రెడిషన్ ఎప్పటికీ మారదు. ఈ వెయిట్ మీకు వచ్చేసరికి నలభై ఐదు గ్రాములు మనకు కాసుల పేరు రావడం.
ఇప్పుడు
మనకి ట్రెండ్ ట్రెండ్ అంటూ ఉంటారు కానివ్వండి, మీరు ట్రెడిషన్ ఏంటంటే కనుక ఎప్పటికీ మారదండి. ట్రెడిషన్ అనేది అలాగే ఉంటుంది. అందుకనే అంటారు మనకి ఓల్డ్ is gold అని చెప్పేసరికి. గోల్డ్ అనగానే మనకి గోల్డే గుర్తుకొస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇది ప్లెయిన్ గోల్డ్ అనమాట. ప్లెయిన్ గోల్డ్ ట్రెడిషన్లో ఏంటంటే కనుక కాసుల పేరు, కాసుల పేరుగా చూసుకుంటే కనుక ఎప్పటికీ ఎవర్ గ్రీన్, ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీకు ఎన్ని తరాలు మారినా కానివ్వండి కాసుల పేరు అనేది మారలేదు. అంటే మన తాతల కాలం నుంచి, మన అమ్మమ్మ కాలం నుంచి వస్తుంది కాసుల పేరు, ఇప్పటికీ వస్తూనే ఉందండి. ఈ కాసుల పేర్లు వచ్చేసరికి ప్రతి కాసు చిట్టి కాసులు అంటారు చూసారా, ఆ చిట్టి కాసులు ఇచ్చేసరికి సైడ్ మిరియం ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా ప్లెయిన్గాను చాలా సింపుల్గాను చాలా అఫీషియల్గాను ఉంటుందండి వర్క్.
ఎంత ఉంటుందండి వెయిట్?
ఇది వెయిట్ చాలా లైట్ వెయిట్లోనే వచ్చేసింది మేడం. ఫార్టీ గ్రామ్స్లో మీకు కాసుల పేరు చాలా లెంత్లీగా వచ్చింది, చాలా సింపుల్గా అఫీషియల్గా ఉంది మేడం.
మా దగ్గర కాసులు తెచ్చుకున్నా మీరు చేసిస్తారు?
మీ దగ్గర కాసులు తీసుకొచ్చినా చేసిస్తాం. వర్క్మెన్షిప్ మన దగ్గర ఉందండి, వర్కర్స్ ఉందండి.
సార్ అన్నమాట స్టెప్స్లో వచ్చేసరికి
ఇది మనకి ఒక స్టెప్ కింద వచ్చేసరికి రూబీస్లో మీకు ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు, కింద మామిడి పిందెల స్టైల్ ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసరికి రాధాకృష్ణులు లాకెట్ వచ్చిందండి. కింద మల్టీ కలర్ స్టోన్ అంటే రూబీ, ఎమరాల్డ్, ముత్యాలు మల్టీ కలర్స్కి ఇచ్చడం జరుగుతుంది. ఇది త్రీ షర్ట్లో వచ్చేసరికి చాలా నిండుగా కనబడే హారం మనకి లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. యాభై ఆరు గ్రాములు రావడం జరుగుతుందండి ఈ హారం వచ్చేసి.
ఇది వచ్చేసరికి
రేరబుల్గా దొరికే పీస్ అండి. శాండ్ పాలిష్ వస్తుంది, ఇది శాండ్ వర్క్ మీకు. ఇదంతా ఏంటంటే మనకి ఒడ్డు మీద చెక్కినట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు వచ్చేసరికి బాలాజీ వచ్చేసరికి బాలాజీ సతీ సమేతం అనమాట. ఇక్కడ మీకు రావడం జరిగింది. పైన హంసల వర్క్ వచ్చేసరికి పైన ముత్యాలు ఇచ్చాడు అనమాట. ఈ రేరబుల్గా దొరికే పీసెస్ అనమాట. అండ్ ఇది వెయిట్ వచ్చేసరికి యాభై నాలుగు గ్రాముల్లోనే వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఇది వర్క్మెన్షిప్ చూసుకుంటే కనుక ముత్యాల హారం అంటారు చూసారా. ముత్యాల హారంలో మీకు వచ్చేసరికి ఇప్పుడు మనకి మళ్ళీ ట్రెండ్ మొదలైందండి. అంటే ఏంటంటే అంతకు ముందు వాడారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాడుతున్నారండి. ఇప్పుడు ఈ వర్క్ వచ్చేసరికి పైనంతా ముత్యాలు వచ్చేస్తాయి, కింద మనకి వచ్చేసరికి హంసల వర్క్ వస్తుందండి డిజైన్. ఈ లాకెట్ హెవీగా వచ్చేసరికి పైన ముత్యాలంతా చుట్టించారండి. మీకు పైన ముత్యాలు వద్దు, రూబీస్ కానివ్వండి, ఎమరాల్డ్ కానివ్వండి, కావాలంటే కనుక మీకు కస్టమైజ్ చేసిస్తాము. ఈ వెయిట్ వచ్చేసరికి ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో ఉంటుంది. రెడీగా అయినా తీసుకోవచ్చు, మీరు కస్టమైజ్ అయినా చేసుకునే అవకాశం ఉందండి. ఇప్పుడు ఈ వర్క్ మీరు చూస్తున్నారు, పైన పచ్చలు ఇచ్చిన వర్క్, కింద వచ్చేసరికి గజాలు ఇచ్చాడు మీకు. ఈ గజాలు ఇవ్వడం జరిగింది. ఇది చాంద్బాలి స్టైల్ ఇచ్చేసరికి సైడ్ ముత్యాలు పచ్చలు ఇవ్వడం జరిగింది. మనకి వడ్డానం తీసుకోవాలంటే కనుక చాలా వెయిట్ అయిపోతుంది. కానీ దీంట్లో మీరు చూసారు లాకెట్ చాలా హైలైట్ అయ్యి కనక మహాలక్ష్మి వచ్చింది. కనక మహాలక్ష్మి వచ్చేసిన తర్వాత దీంట్లో వర్క్మెన్షిప్ చూడొచ్చు మీరు. దాంట్లో త్రీ డీ వర్క్ వచ్చింది. కనక మహాలక్ష్మి అచ్చంగా లక్ష్మీదేవి వచ్చి ఉట్టిపడినట్టుగా లక్ష్మీ కళ అంటారు చూసారా. అలాగేంటంటే లాకెట్ హైలైట్ చేసి దీంట్లో హారము వడ్డానము రెండు కలిసి ఉంటాయన్నమాట. బ్యాక్ సైడ్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ డిజైన్కి బ్యాక్ సైడ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఇస్తాడు. మనకి హారం లాగా యూస్ చేసుకునే అవకాశం ఉంది. ఇలా మీరు వచ్చేసరికి కొంచెం లైట్గా ఇలాగ నిదానంగా జరిపారే అనుకోండి, ఇప్పుడు మీకు వచ్చేసరికి ఇది వడ్డానం లాగా తయారైపోతుందండి. ఇలా మీకు వడ్డానం లాగా చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఉందండి ఇది.
Fifty seven గ్రామ్సా?
చాలా ఇప్పుడు ట్రెండీ అయిందండి. అంతకుముందు ఇలా అంతకుముందు పాత రోజుల్లో వాడేవాళ్ళు, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ వస్తుందండి. ఇప్పుడు ముత్యాల హారం లాగా ఇప్పుడు ముత్యాల నెక్లెస్ అండి. ఇది వెయిట్ ట్వంటీ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. కానీ చాలా హెవీగా ఉంటుంది. అంటే ఒక మినీ హారం లాగా కనబడుతూ ఉంటుంది. రామ్ పరివార్ స్టైల్ వస్తుంది, కింద ముత్యాలు వస్తాయి. ట్వంటీ గ్రామ్స్లోనే చాలా గ్రాండ్లీగా కనబడుతుంది. మీకు నెక్లెస్ అనగానే మనం వెయిట్ ఎంత అనుకుంటాం, సుమారుగా మన అంచనా ఒక ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు, నలభై గ్రాములు అనుకుంటాం. కానీ మనకు పది గ్రాములు పన్నెండు గ్రాములు నెక్లెస్ వస్తుంది అంచనా ఉండదు. సపోజ్ మన చిన్నపిల్లలకి పెట్టుకోవాలన్నా కూడా, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్కి వేసుకోవాలన్నా కూడా ఏంటంటే ఒక పది గ్రాములు పన్నెండు గ్రాములు మనం వెతుకుతూ ఉంటాం నెక్లెస్లు ఎక్కడ దొరుకుతాయా, ఎలాగుంటాయా, ఎలా ఉంటుందా అని. కానీ మనకి ఈ నెక్లెస్ వచ్చేసరికి డైమండ్ వర్క్మెన్షిప్ వచ్చేసరికి చాలా నైస్గాను, చాలా నీట్గాను, చాలా సింపుల్గాను, చాలా అఫీషియల్గాను ఉంటుంది నెక్లెస్. ఎంత వెయిట్ అనుకున్నారు? Twelve grams six hundred and sixty eight మిల్లీగ్రామ్స్లో మీకు నెక్లెస్ వచ్చేయడం జరుగుతుంది. ఈ నెక్లెస్కి మ్యాచింగ్గా కూడా ఏంటంటే హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది. మీకు మీరు హ్యాంగింగ్స్ చూసుకుంటే కనుక మ్యాచింగ్ హ్యాంగింగ్ ఇచ్చాడు. దీనికి హ్యాంగింగ్ కూడా చాలా వెయిట్, లైట్ వెయిట్. మనకి ఎంత వచ్చింది? టూ గ్రామ్స్లోనే వచ్చేసింది. ఇది మనకి కాస్టింగ్ వర్క్ అనమాట అండి. కాస్టింగ్ వర్క్ అంటే డైమండ్ లాగా కనపడుతుంది. ఈ నెక్లెస్ మీరు చూడంగానే ఒక డైమండ్ అపీరెన్స్ మీకు కలుగుతుంది అనమాట. డైమండ్స్ అపీరెన్స్ అంటే లుక్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంది కదా, డైమండ్ నెక్లెసే అనుకుంటారు. కానీ ఇది మనకి వచ్చేసరికి అంతా సీజెడ్ వర్క్, బ్రాండెడ్ సీజెడ్ అనమాట. ఈ నెక్లెస్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్లోనూ సింపుల్గా అఫీషియల్గాను తొమ్మిది గ్రాములో మీకు వచ్చేసింది. తొమ్మిది గ్రాముల నెక్లెస్ వచ్చేసింది. ఈ హ్యాంగింగ్స్ చూసుకుంటే కనుక ఎంత వెయిట్లో ఉన్నాయి? టూ గ్రామ్స్లోనే మనకి హ్యాంగింగ్స్, మ్యాచింగ్ హ్యాంగింగ్స్ ఇచ్చేసాడు. చాలా సింపుల్గా అఫీషియల్గా చిన్న చిన్న పార్టీస్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్ కానివ్వండి, మనకి నెక్లెస్ వేసుకునే అవకాశం ఉంది. ఇదే వెయిట్ మన దగ్గర seven and half grams ten గ్రామ్స్లో నెక్లెస్ లా చూస్తున్నారు కదా. టెన్ గ్రామ్స్లో మీకు నెక్లెస్ టెన్ ట్వెల్వ్ గ్రామ్స్లో నెక్లెస్లో వన్ బై వన్ చూడండి మీరు, మల్టీ కలర్స్లో కానీ దాంట్లో కానివ్వండి, అలా మీరు నెక్లెస్లు చూడొచ్చు. మనకి డబల్ లేయర్ వచ్చిందండి. ఈ డబల్ లేయర్ అవడం వల్ల మంచిగా లాకెట్ వచ్చేసరికి త్రీ స్టెప్స్ వచ్చిందనమాట. మధ్యలో పచ్చ స్టోన్ హైలైట్ అయ్యి ఇది రోజ్ గోల్డ్ వర్క్ వచ్చిందండి. బ్యాక్ చైన్తో పాటు మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్ వచ్చేసిందండి. వీటి మ్యాచింగ్ హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది దీనికి. ఈ మ్యాచింగ్ హ్యాంగింగ్స్ వచ్చేసరికి టూ సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో మీకు హ్యాంగింగ్స్ రావడం జరిగిందండి. ఇప్పుడు మన దగ్గర డైమండ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది మేడం. ఇప్పుడు ఈ డైమండ్ కలెక్షన్లో లేటెస్ట్ డిజైన్ అండి ఇదంతా. డైమండ్ కలెక్షన్లో వచ్చేసరికి రోజ్ గోల్డ్ డిజైన్ వచ్చేసరికి మనకి డైమండ్స్ మధ్యలో పచ్చ స్టోన్ ఇచ్చేసరికి హైలైట్ చేశారు. దీనికి వచ్చే మ్యాచింగ్ హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెయిట్ కూడా మీకు లైట్ వెయిట్లో నైన్టీన్ పాయింట్ ఫోర్ హండ్రెడ్ మిలీగ్రామ్స్లో నెక్లెస్ రావడం జరుగుతుంది. ఇప్పుడు హ్యాంగింగ్ చూసుకుంటే కనుక ఏడు గ్రాముల ఏడు వందల ఇరవై ఆరు మిలీగ్రాముల మనకి హ్యాంగింగ్ రావడం, అంటే బ్యాక్తో బ్యాక్ చైన్తో పాటు మీకు రావడం జరుగుతుంది.
బ్యాక్ అంతా చైన్ వచ్చేస్తుంది.
ఇది మనకి ఓన్లీ డైమండ్ హైలైట్ అయ్యేటట్టుగా మధ్యలో ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసరికి ఈ డిజైన్ వర్క్మెన్షిప్ ఇచ్చాడండి. ఇది కూడా రోజ్ గోల్డ్ అనమాట అండి. ఈ వెయిట్ చూసుకుంటే కనుక మనకి ట్వంటీ గ్రామ్స్ వస్తుందండి. ట్వంటీ గ్రామ్స్లో మనకు ఓన్లీ నెక్లెస్ బ్యాక్ చైన్తో పాటు వచ్చింది. నెక్స్ట్ హ్యాంగింగ్ చూసుకుంటే కనుక తొమ్మిది గ్రాముల ఐదు వందల ఎనభై మిల్లీగ్రాముల హ్యాంగింగ్స్ రావడం జరిగింది. డైమండ్ కలెక్షన్లో వచ్చేసరికి ఇంకో నెక్లెస్ చూసుకుంటే కనుక మనకి ఇది రోజ్ గోల్డ్లోనే పదిహేడు గ్రాముల నెక్లెస్ రావడం జరిగింది మేడం గారు. ఇది ఒక వేరే కలెక్షన్ అనమాట మనకి. ఇది మధ్యలో పచ్చ స్టోన్ వచ్చేసరికి దీని మ్యాచింగ్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారు. హ్యాంగింగ్ వచ్చేసరికి ఐదు గ్రాములు రావడం జరిగింది. నెక్లెస్ వచ్చేసరికి బ్యాక్ చైన్తో పాటే మనకి పదిహేడు గ్రాములు రావడం జరుగుతుంది. వచ్చేసరికి స్పెసిఫిక్ స్పెషల్ వర్క్ అండి ఇది అంతా మనకి. ఈ కింద స్టోన్స్ వచ్చేసరికి మోజోనెట్ స్టోన్స్తో పాటు సీజెట్ వర్క్ వచ్చే సైడ్ అంతా మనకి పచ్చల హారాలు అంటారు చూసారా, పచ్చల నెక్లెస్ అనమాట. ఇది పచ్చల నెక్లెస్కి సీజెట్ కాంబినేషన్ ఇచ్చాడనమాట. ఇదంతా సీజెట్ కాంబినేషన్ చేసి మనకి డైమండ్ వర్క్ లాగా కనిపిస్తూ ఉండిద్ది. ఇది వెయిట్ ఏంటంటే ఎయిటీ గ్రామ్స్లో వచ్చింది మనకి, ఇది రావడం జరిగింది. లక్ష్మీదేవి డిజైన్ వచ్చేసరికి మనకి బ్రైడల్ పీస్ అండి. మొత్తం అంతా కాస్టింగ్ వర్క్ వస్తుందండి. కాస్టింగ్ వర్క్లో మీకు మధ్యలో లక్ష్మీదేవి పైన పచ్చళ్ళు డిజైన్ వచ్చింది. మధ్యలో వచ్చేసరికి రూబీస్ పోటాస్ ఇచ్చేసి ఫ్లవర్లో మీకు రూబీస్ పోటాస్ ఇవ్వడం జరిగిందండి. మిడిల్లో ఆ ఫ్లవర్స్ కింద కూడా మీకు లక్ష్మీదేవి ఇవ్వడం జరిగింది. దాని కింద డ్రాప్ స్టైల్ వచ్చేసరికి పచ్చలు ఇవ్వడం జరిగింది. పచ్చలు చుట్టూలో కాస్టింగ్ సీజర్స్ వస్తాయండి. కింద డ్రాప్స్ వచ్చేసరికి పచ్చలు ఇవ్వడం, పచ్చలు డ్రాప్స్ వచ్చినాయి. ముత్యాలతో పాటు మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇది కావాలంటే కస్టమైజ్ కూడా చేసిస్తారండి. ఈ ప్లేస్లో మాకు కెంపులు అలా కావాలన్నా
కస్టమైజ్ అయినా చేసేస్తామండి. కింద డ్రాప్స్ మీకు రూబీస్ కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఒక టూ డేస్ మాకు టైం ఇచ్చారనుకోండి, ఈ డ్రాప్స్ వరకు చేంజబుల్ చేసుకోవచ్చు. లేదు మీరు కస్టమైజ్ చేస్తారంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మీకు కస్టమైజ్ చేసేస్తాం. ఇప్పుడు యాక్చువల్గా ఇది వన్ ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది నియర్ బై. మీకు కావాలంటే కనుక కస్టమైజ్ చేసేసి ఈ రూబీస్ బదులు మనకు ఎమరాల్డ్ కావాలండి, ఎమరాల్డ్ బదులు రూబీస్ కావాలండి అన్నాక చేంజ్ చేసుకునే అవకాశం ఉందండి. మీకు కస్టమైజ్ అయినా మేము చేసిస్తాం. నెక్లెస్లో మనకి ఇంకో మోడల్ ఏంటంటే కనుక చౌకర్ మోడల్స్ అంటారండి. నెక్కి డైరెక్ట్గా పెట్టుకునేటట్టుగానే చౌకర్ మోడల్స్ అనమాట. ఇది light weight feather light weight జ్యువెలరీలో వచ్చేసరికి మనకి లక్ష్మీదేవిలో నక్షి వర్క్లో హంసల డిజైన్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లోనే మీకు చౌకర్ రావడం జరుగుతుంది అనమాట. ఇది హ్యాంగింగ్స్ మీరు కావాలంటే చేంజబుల్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ హ్యాంగింగే దీని మీద మ్యాచింగ్ తీసుకోవాలని ఏమీ లేదు, వేరేది కావాలన్నా వేరేది తీసుకునే అవకాశం ఉందండి.
ఎంత వెయిట్ ఉంటుంది?
ఇది వెయిట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది మేడం. చౌకర్స్లో ఒక మోడల్ అండి. ఇక్కడ మీకు చూస్తున్న స్టోన్స్ వచ్చేసరికి ఓన్లీ చిన్న చిన్న రాళ్ళు, ఓన్లీ నామకే వస్తాయి అంటారు చూసారా, ఆ టైప్ లాగా ఇచ్చాడనమాట. ఈ స్టోన్స్ కూడా బాగా చిన్నగా లైట్ వెయిట్లో ఇచ్చాడు. మీకు ఈ నెక్లెస్ వచ్చేసరికి ఫార్టీ టూ గ్రామ్స్లో నెక్లెస్ వచ్చేస్తుంది. నెక్లెస్ అంటే నెక్లెస్ కమ్ చౌకర్, చౌకర్ లాంటిది అనమాట. ఇది చౌకర్ లాగా పెట్టుకుంటారు. ఫార్టీ టూ గ్రామ్స్లో చౌకర్ వచ్చేస్తుంది మీకు. హ్యాంగింగ్స్ ఏంటంటే కనుక విడిగా ఇచ్చాడు, మీరు కావాలంటే మనకు చేంజ్ చేసుకో. ఇప్పుడు మనకి రేటు బాగా హయ్యర్గా ఉండడం వల్ల ఏంటంటే అండి, చాలా వరకు రేటు ఎక్కువ ఉంది కదా ఎక్కువ ఉంది కదా అనుకుంటుంటారు. కానీ ఇప్పుడు మనకి ఎయిటీన్ క్యారెట్ రేటు కూడా మీకు తక్కువలో రావడం జరుగుతుంది. ఎయిటీన్ క్యారెట్ రేటు తగ్గడం వల్ల మీకు ఇది వచ్చేసరికి rose gold collection. Rose gold వచ్చేసరికి ఇది నీలం స్టోన్ వచ్చేసరికి నీలం మీద ఈ సీజెడ్ వర్క్ ఏంటంటే కనుక యాస్టిస్ డైమండ్ పీస్ లాగా కనబడడం అనేది జరుగుతుంది. ఇది వెయిట్ కూడా ఏంటంటే కనుక చాలా రీజనబుల్గాను థర్టీ వన్ గ్రామ్స్లో మీకు వచ్చేయడం జరుగుతుంది. ఈ నెక్లెస్ కూడా ఏంటంటే కనుక మీకు కలెక్షన్ చాలా సూపర్లీగా చాలా క్లాసీగా ఉంటుందండి. వర్క్మెన్షిప్ ఏంటంటే కనుక చాలా క్లాసీగా ఉంటుంది. వేసుకుంటే కనుక లుక్ ఏంటంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ
ఇయర్ రింగ్స్ సింపుల్గా ఇలా స్టడ్స్ ఇచ్చేసి.
సింపుల్గా ఇచ్చాడండి. మనకు కావాలంటే చేంజబుల్గా చేసుకోవచ్చండి, వేరేదైనా చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ నెక్లెస్ చాలా క్లాసీగా ఉంటుంది వర్క్మెన్షిప్ వచ్చేసరికి. దీనివల్ల ఏంటంటే కనుక వర్క్మెన్షిప్ ఏమి పాడవదు. ఐటమ్ మనకి రిపేర్ రావడం కానివ్వండి అలాంటి వీటిలో జరగడానికి అవకాశం ఉండదు అనమాట. అందుకని కొంచెం వెయిట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కుందన్ వర్క్ అనేసరికి. ఇది కూడా చైన్ మీరు చూసుకుంటే కనుక ఇది కంటె స్టైల్లోనే వచ్చేసరికి జిగ్జాగ్ మోడల్ అనమాట. ఇది కొంచెం చైన్ మెల్లి తిరిగినట్టుగా అనిపించి దాంట్లో ఆ డిజైన్ వర్క్మెన్షిప్ చూసుకుంటే కనుక ప్లాటినం కోటెడ్ ఇచ్చి రోజ్ గోల్డ్ వర్క్ ఇచ్చాడు. ఈ లాకెట్ కూడా ఏంటంటే కనుక మనకి మధ్యలో రూబీ హైలైట్ చేసి సైడ్ వచ్చేసరికి సీజెడ్స్ కాస్టింగ్ వర్క్ ఇచ్చాడు అనమాట. దానికి మ్యాచింగ్ హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ వెయిట్ మీరు చూసుకుంటే కనుక ఇప్పుడు ఇరవై ఎనిమిది గ్రాములు తొమ్మిది వందల ముప్పై మిల్లీగ్రాములు అంటే మూడు కాసుల్లోనే మనకి నెక్లెస్ రావడం జరిగింది. పది గ్రాముల హ్యాంగింగ్ సెట్ రావడం. ఇప్పుడు ఇప్పుడు ఈ ట్రెండ్లో ఏంటంటే మనకి డైమండ్ వర్క్మెన్షిప్లో కాస్టింగ్ వర్క్లో ఏంటంటే కనుక చౌకర్లో సీజెడ్ స్వరోవ్స్కీ స్టోన్స్ అంటారు చూసారా. ఈ స్టోన్స్లో ఏంటంటే మల్టీ కలర్స్ వచ్చేస్తుంది. ఈ వర్క్లో ఏంటంటే కనుక మనకి నెమళ్ళు వచ్చేస్తాయి. ఈ వరుసగా నెమలి ఇచ్చేసరికి నెమలి పింఛం స్టైల్ ఇచ్చాడు అనమాట. పైన వర్క్మెన్షిప్ అంతా ఇచ్చేసరికి కింద పచ్చలు ముత్యాలు ఇవ్వడం జరిగింది. ఈ వెయిట్ వచ్చేసరికి డెబ్బై నాలుగు గ్రాములు వచ్చిందండి. ఈ ప్యాటర్న్ ఏంటంటే కనుక డిజైనరీ అవ్వడం వల్ల వెయిట్ కొంచెం ఎక్సెస్ వచ్చిందండి. ఇది హ్యాంగింగ్స్ కావాలంటే మనం మార్చుకోవచ్చు, ఇదే కావాలని ఏమీ లేదు. హ్యాంగింగ్స్ కావాలంటే మనం మార్చుకోవచ్చు. వచ్చేసరికి అండి మనకి ఈ లక్ష్మీదేవిలో అష్టలక్ష్మీదేవి వస్తుందండి. ఈ కొరల్స్ డిజైన్లో మధ్యలో కాస్టింగ్ వర్క్ వస్తుంది. కాస్టింగ్ వర్క్ వచ్చేసరికి ఇక్కడ మీకు లక్ష్మీదేవి పైన చూసుకుంటే కనుక గోపురం లాగా కానివ్వండి, లక్ష్మీదేవి మందిరంలో ఉన్నట్టుగా ఉంటుందండి. ఈ లాకెట్ మనకి హైలైట్ అండి. యాక్చువల్గా డైమండ్ వర్క్మెన్షిప్ని ఇలా కన్వర్ట్ చేసేసి మధ్యలో కొరల్స్ వేయడం జరుగుతుంది. కింద పచ్చలు వచ్చేస్తుంది. ఈ పైన వచ్చేసరికి మెష్ వర్క్ వచ్చేస్తుంది. ఇదేంటంటే మనకి నెమలి పింఛం స్టైల్ వస్తుందండి. నెమలి పింఛంలో మీకు ఎలా అయితే నెమలి ఇది వస్తుంది, జ్యోతి షేప్లో మనకి నెమలి వస్తుందో ఆ స్టైల్ పింఛం స్టైల్లో మెష్ వర్క్ వస్తుందండి. చైన్ వచ్చేసరికి మీకు ఇదైతే ఇప్పుడు ట్రెండీ వర్క్లో ఏంటంటే ఇది ఒక ప్యాటర్న్ అండి. ఈ వెయిట్ వచ్చేసరికి మీకు యాభై ఐదు గ్రాములు వచ్చేస్తుంది. అంటే లాకెట్ చైన్ మొత్తం అంతా కలిపి మీకు యాభై ఐదు గ్రాములు రావడం అనేది చాలా గ్రాండ్ అనమాట. ఇప్పుడు మన దగ్గర కలెక్షన్లో వచ్చేసరికి హెవీగా వచ్చేసరికి ఈ నెక్లెస్ అష్టలక్ష్మి వస్తుందండి. ఈ డిజైన్ నక్షి వర్క్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇక్కడ పగడాలది వచ్చేసింది. పగడాలు మనకి లక్ష్మి లాకెట్, లక్ష్మీదేవి లాకెట్, యాంటిక్ గజలక్ష్మి అంటారు. నెక్లెస్లో వచ్చేసరికి యూ షేప్ అంతా నెక్ అంతా కవర్ అయిపోయేటట్టుగా వస్తుందండి ఈ నెక్లెస్. ఈ నెక్లెస్లో మొత్తం అంతా కెంపు పచ్చ వచ్చిందండి. Seventy four grams bridal piece అనమాట ఇది. యాక్చువల్గా ఈ వర్క్లో ఏంటంటే కనుక బీడ్స్ తక్కువ ఉండి మధ్యలో బాల్స్ ఇచ్చేసి ఈ కలెక్షన్లో పిందెల వర్క్ కానివ్వండి, ఈ డిజైనింగ్ కానివ్వండి, చాలా క్లారిటీగా ఉంటుంది. ఈ నెక్ మీద వేస్తే కనుక నెక్ అంతా కవర్ అయిపోతుంది. ఒక బ్రైడల్కి ఒక నెక్లెస్ వేసిన తర్వాత మనకి ఇంకేం అవసరం లేదు అన్నట్టుగా ఉంటుంది.
లెహంగాస్ కూడా చాలా బాగుంది.
చాలా క్లాసీ వర్క్ అనమాట అండి. ఇది మీకు కంటే స్టైల్ వస్తుందండి. కంటే స్టైల్ చైన్ వచ్చేసరికి మీకు ఈ బాల్స్లో రోడియం బాల్స్ ప్లస్ వచ్చేసి రోజ్ గోల్డ్ బాల్స్ వస్తాయండి మిడిల్లో. ఈ కంటే స్టైల్ వచ్చేసరికి నెమలి స్టైల్ ఇచ్చాడు యాక్చువల్గా, కానీ ఇది నెమలి కాదు. ఈ వర్క్మెన్షిప్ ఏంటంటే ఇక్కడ మనకి సీతాకోక చిలుక నెమలి టైప్లో అలాగే వచ్చిందనమాట. ఈ రూబీస్ కానివ్వండి, ఈ స్టోన్స్ కానివ్వండి, యాస్టిస్గా డైమండ్ వర్క్మెన్షిప్ ఇచ్చాడనమాట. అంత మల్టీ కలర్లో మీకు పైన కంటే స్టైల్ వస్తుంది నెక్లెస్. ఇది కంటే డిజైన్ చైన్ లాగా వస్తాడు, అలా వెళ్ళి ఇలా నెక్ మీద కూర్చుంటుంది. ఇది నెక్లెస్కి మ్యాచింగ్ వచ్చేసరికి హ్యాంగింగ్స్ అనేది ఇచ్చాడు.
ఎంత వెయిట్ ఉంటుందండి?
ఈ నెక్లెస్ మీరు చూసుకుంటే కనుక వెయిట్ వచ్చేసరికి ఇరవై ఐదు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాములు మీకు నెక్లెస్ వచ్చేయడం జరుగుతుంది. హ్యాంగింగ్స్ వెయిట్ వచ్చేసరికి nine point eight two seven two అంటే టెన్ గ్రామ్స్ నియర్ బై వస్తుంది అనమాట. సెట్ సెట్గా మీరు తీసుకునే అవకాశం వచ్చిందనమాట. ఇది సెట్గా తీసుకుంటే చాలా బాగుంటుందండి వర్క్మెన్షిప్ కానీ వర్క్ వర్క్ అండి. ఇది కాస్టింగ్ ఏ వర్క్ ఏంటంటే కనుక యాజ్ గా డైమండ్ పీస్ లాగా కనపడుతుంది. పచ్చలో వచ్చేసరికి కాస్టింగ్ వర్క్. ఈ స్టోన్స్ అన్ని సీజర్స్ వస్తాయండి. థర్టీ నైన్ గ్రామ్స్లో మీకు నెట్ వెయిట్ వచ్చేస్తుంది. ఈ మ్యాచింగ్ హ్యాంగింగ్స్ కూడా మీకు ఒక సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వడ్డానం చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు ఈ వడ్డానం వచ్చేసరికి రేరబుల్గా దొరికే వడ్డానం అనమాట. అంటే రెగ్యులర్గా దొరికే వడ్డానాలు వేరేగా ఉంటాయి, ఈ వడ్డానాలు దొరికే వేరేగా ఉంటాయి అనమాట. ఈ వడ్డానంలో మీకు స్పెసిఫిక్ ఏంటంటే, స్పెషల్ ఏంటండి రేరబుల్గా దొరుకుతున్నాయని మీరు అడగొచ్చు. ఈ వడ్డానంలో ఏంటంటే కనుక ఈ లాకెట్తో పాటు వాడుకునే అవకాశం ఉంటుంది. ఈ లాకెట్ వచ్చినాయి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. వీటికి హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు చూడండి. ఈ హ్యాంగింగ్స్ ఏంటంటే కనుక సపరేట్గా చిన్న ఫంక్షన్కి వేసుకునేటప్పుడు కూడా విడిగా వేసుకునే అవకాశం ఉండిద్ది. లాకెట్ విడిగా వేసుకోవచ్చు, లాకెట్తో పాటు హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. మళ్ళీ వడ్డానం లాకెట్ తీసేస్తే పనికి రాదా అనుకుంటారు, కానీ లాకెట్ తీసిన తర్వాత కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ మీకు డిజైన్ ఇవ్వడం జరిగింది. ఈ లాకెట్తో పాటు అంటే కొంచెం పెద్ద ఫంక్షన్కి వేసుకుంటే కనుక లాకెట్తో పాటు వేసుకునే అవకాశం ఉంటుంది. చిన్న ఫంక్షన్కి అయితే కనుక లాకెట్ తీసుకుని వేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. మల్టీపర్పస్గా యూజ్ చేస్తున్న వడ్డానం అండి. లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. అంటే తక్కువ వెయిట్లో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు గ్రాముల నుంచి తయారయ్యేది నక్షి డిజైన్ అనమాట. ఇదంతా కింద పచ్చల డ్రాప్స్ వచ్చేసరికి మొత్తం అంతా నక్షి డిజైన్ వస్తుంది. స్టోన్స్ కూడా ఎక్కువ ఉండవండి, చాలా లైట్గా తక్కువ అక్కడక్కడ స్టోన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్టోన్స్ కూడా మీరు చూడొచ్చు చూడొచ్చు ఓన్లీ ఫ్లవర్స్లోనే మీకు స్టోన్స్ రావడం జరిగింది, మిగతాదంతా ప్లెయిన్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఈ ప్లెయిన్లో కూడా ఏంటంటే అష్టలక్ష్మి వచ్చింది చూడండి, మొత్తం అంతా డిజైన్ కూడా అష్టలక్ష్మి వచ్చేసరికి రోజ్ ఫినిషింగ్ అంటే ఏంటంటే బ్రిక్ యాంటిక్ అంటారు దీన్ని. యాక్చువల్గా కొత్తగా వస్తుంది, అంటే చూడడానికి ప్లెయిన్ గోల్డ్ లాగా కనపడుతుంది, యాంటిక్ వచ్చేస్తుంది, రావడం కూడా మీకు లైట్ వెయిట్లో రావడం జరుగుతుంది అనమాట.
ఎంత వెయిట్ ఉంటుందండి?
ఇది వెయిట్ డెబ్బై నాలుగు గ్రాములు రావడం జరుగుతుంది అన్నమాట. పన్నెండు నెలల స్కీమ్ అండి. యాక్చువల్గా పదకొండు నెలలు మీరు కడతారు, ఒక నెల మీ తరపు నుంచి మేము కడతామండి. ఈ పదకొండు నెలలు అయిపోయిన తర్వాత, పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత మీరు పదమూడో నెల మరి పర్చేస్ చేసుకోవడానికి వస్తే కనుక మీకు ఎంతైతే అమౌంట్ అయితే మీరు కట్టారో ఆ అమౌంట్కి వచ్చే బంగారానికి మాత్రం ఎక్కడ అనేది తరుగు కానీ మజూరు కానీ వేయడం అనేది జరగదండి.
హ్మ్. ఓకే.
సెకండ్ స్కీమ్ ఏంటంటే కనుక మీరు రేట్ లాకింగ్ సిస్టమ్ అనమాట.
హ్మ్.
మీరు కట్టే అమౌంట్ ఏదైతే ఉండిద్దో ఆ అమౌంట్కి మాత్రం ఎంత బంగారం అయితే వస్తుందో ఆ బంగారం లాక్ చేయడం జరుగుతుందండి. ప్రతి నెల మీరు వెయిట్ లాక్ అనేది జరిగిపోతూ ఉంటుంది, మీ గోల్డ్ రేట్ ఫిక్స్ అయిపోతుంది. ఈ ఫిక్స్ అవడం వల్ల మీకు పదకొండు నెలల్లో ఎంత బంగారం అయితే వస్తుందో అంత బంగారానికి మీకు వచ్చిన బంగారానికి మాత్రమే తరుగు కానీ మజూరు కానీ ఎక్కడ మీకు వేయడం అనేది స్కీమ్ వల్ల మీకు లాభాలు ఏంటంటే కనుక మీరు సంవత్సరం సంవత్సరంగా మీరు దాచుకున్న బంగారానికి వచ్చి ప్రతి సంవత్సరం చక్కగా ఒక్కొక్క ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఒకేసారి మేము కొనుక్కోలేము అనుకునే వాళ్ళ కోసం ఏంటంటే కనుక ఈ స్కీమ్ అనే సిస్టమ్ ఏంటంటే చాలా బెనిఫిటబుల్గా ఉంటుందండి.
అదే.
ఒక మన పిల్లలు కానివ్వండి, మన హౌస్లో వైఫ్స్ కానివ్వండి, ఎవరికైనా సరే కానివ్వండి, ఒక బర్త్డే అంటూ ఉండిద్ది కాబట్టి ఆ బర్త్డేకి ఏదైనా గిఫ్ట్ లాగా ఇద్దాం అనుకునే వాళ్ళకి ప్రతి మంత్ అలా దాచుకుని సంవత్సరానికి ఒకసారి అయినా కానివ్వండి ఇలా గిఫ్ట్ లాగా ఒక గోల్డెన్ గిఫ్ట్ లాగా ఇవ్వాలంటే కనుక చాలా రేరబుల్గా ఉంటుంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే కనుక స్కీమ్ అనేది చాలా గోల్డెన్ వే అండి.
అంటే ఎక్కువ బర్డెన్ అనిపించదు.
ఎక్కువ బర్డెన్ అనిపించదు. మంత్లీగా మనకి శాలరీ వస్తుంది, శాలరీలో కొంత అమౌంట్ అనేది పక్కన పెట్టేస్తారు, మనం తెలియకుండానే ఒక సంవత్సరం ఇలాగ గడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అలాగే ఏంటంటే కనుక సంవత్సరానికి ఒకసారి చక్కగా మనకి ఏంటంటే ఒక్కొక్క వస్తువు మనం తీసుకోవడం జరుగుతుంది. ఆ వస్తువు తీసుకునే ఒక వే అంటూ వెతికామంటే కనుక స్కీమ్ వే అనేది చాలా బాగుంటుందండి. బెస్ట్ చాయిస్ అండి. ఈ చాయిస్ని మీరు యూస్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది ఏంటంటే స్కీమ్లో కూడా అంటే టూ బెనిఫిట్స్ మీకు పెట్టాం. గోల్డ్ రేట్ అనేది ఏంటంటే అప్గా ఉంది అనిపిస్తే కనుక మీకు ఏంటంటే రేట్ లాకింగ్ సిస్టమ్ అనేది చూసుకున్నారనుకోండి, రేట్ ఎప్పుడు ఏ నెలకి ఆ నెల లాక్ అయిపోతుంది. గోల్డ్ రేట్ పెరగట్లేదు అనిపించింది అనుకోండి, మీకు ఏంటంటే బోనస్ చాయిస్ చూసుకున్నారనుకోండి, బోనస్ చాయిస్ బాగుంటుంది.
స్టార్టింగ్ ఎంత నుంచి కట్టొచ్చండి?
స్టార్టింగ్ ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుంచి బాగుంటుంది మేడం ప్లానింగ్.
హ్మ్.
మీరు ఎంత బెనిఫిటబుల్గా పొందాలనుకుంటున్నారో అంత ప్రైస్ అనేది మీరు అంటే అంత అమౌంట్ అనేది పెంచుకుంటూ ఉంటే అంత మీకు బెనిఫిటబుల్గా ఉంటుందండి. రేట్ లాకింగ్ సిస్టమ్ చూసుకున్నా మీకు ఏముంటుందండి, రేటు ఎక్కువ అమౌంట్ కట్టితే కనుక అంటే మీకు రేట్ ఎక్కువ వెయిట్ లాక్ అవుతుంది. అదే మీకు బోనస్ పరంగా చూసుకుంటే ఎంత అమౌంట్ అయితే ఎక్స్ట్రా కడుతుంటారో అంత బోనస్ మీకు రావడం జరుగుతుంది. మీరు ఎంత అమౌంట్ మీ బడ్జెట్ని బట్టి దాన్ని బట్టి మీరు చూసుకుని కట్టుకునే అవకాశం ఉందండి. టూ మంత్స్ అనేది అంటే two two type of scheme ఏంటంటే చాలా బాగుంటాయి అన్నమాట.
అదే.
ఇంకా మనం చూసుకుంటే కనుక మయూర్ జువెలర్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా హాల్ మార్క్ వేసిన జ్యువెలరీ షాపుల్లో ఫస్ట్ మన హాల్మార్క్ జ్యువెలర్స్ అనేది మయూర్ జ్యువెలర్స్ అండి. ఆంధ్రప్రదేశ్లో అంటే ఓన్లీ మనకి విజయవాడలో కానివ్వండి, గుంటూరులో కాదు, ఇన్ ఆంధ్రప్రదేశ్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా హాల్మార్క్ జ్యువెలరీ వచ్చింది మయూర్ జ్యువెలర్స్లో మాత్రమే అండి. క్వాలిటీగా చూసుకుంటే కనుక B I S nine one six hallmark సంస్థ వారు పెట్టింది ఏంటంటే first in Hallmark jewellers Mayur jewellers అండి. ఇప్పుడు మీకు వచ్చేసరికి మన మయూర్ జ్యువెలర్స్లో ఐటమ్స్ కూడా ఏంటంటే కనుక ట్రెండీ, ట్రెడిషన్ రెండు దొరుకుతాయి. అంటే ఒక ట్రెండీయే దొరుకుతుంది, ట్రెడిషన్. కొన్ని జ్యువెలరీస్లో ఏంటంటే కనుక ట్రెండ్నే ఫాలో అవుతారు, ట్రెడిషన్ ఫాలో అవుతారు. మన దగ్గర ఏంటంటే ట్రెండీ దొరుకుతాయి, ట్రెడిషన్గా దొరుకుతాయి. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఐటమ్స్ ఏంటంటే ట్రెండ్ అవ్వంగానే ట్రెడిషన్ దొరుకుతుంది. ట్రెడిషన్ ఎప్పటికీ మారదండి, ట్రెడిషన్ అలా నడుస్తూనే ఉంటుంది. అందుకనే ట్రెడిషన్ మనం ఎప్పుడు ఫాలో అవ్వాలి. అందుకని ఏం చేస్తామంటే ట్రెడిషన్ వర్క్ వచ్చేసరికి మనం కంపల్సరీగా పెడుతూనే ఉంటాం, ట్రెండ్ని కూడా వదలం. ట్రెండ్ ఎప్పుడైతే నడుస్తుందో మోడల్ ఎప్పటికప్పుడు మోడల్స్ మారుతూనే ఉంటాయి, డిజైన్ మారుతూనే ఉంటాయండి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. మీరు కంపల్సరీగా విజిట్ చేయండి.